అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టు ఇరవై తొమ్మిదో తారీఖు మంగళవారము, ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నారండి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటంను పొందుదురు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృప పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాన్ని మనం గమనించినట్లయితే మీరు వాడబారని కిరీ మహిమా కిరీటమును పొందుదురు అని పేతురు రాస్తూ తన పత్రికలో రాస్తూ వస్తున్నాడు. మీరు వాడబారని మహిమా కిరీటాన్ని మీరు పొందుతారు. కానీ వాడబారని మహిమా కిరీటాన్ని మనం ఎప్పుడు పొందుతామంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు. ప్రభు ప్రధాన కాపరి అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే ప్రత్యక్షం అవుతాడో అప్పుడు మనం వాడబారనటువంటి కిరీటాన్ని మనం పొందేవారు ఉంటాం. ఎందుకంటే మనం ప్రభునందు విశ్వాసం ఉంచాం, రక్షించబడ్డాం, మన పాపలు ఒప్పుకున్నాం, పాప జీవితాన్ని వదిలిపెట్టాం, మరలా దాన్ని కొనసాగించుకోకుండా ఏవైతే విడిచిపెట్టాం వాటిని కొనసాగించుకోకుండా ఒక నూతనమైన విధానంలో నూతనమైన అనుభవంలో క్రైస్తవ జీవితంలో మనం ముందరకు వెళ్తున్నాం. కాబట్టి వాడబారనటువంటి మహిమా కిరీటాన్ని ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనకి ఇస్తాడు. అయితే ఈ వాడబారని కిరీటం ఎవరు పొందుతున్నారు? దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతూ విశ్వాస జీవితంలో ఉంటూ క్రైస్తవులు అని చెప్పుకుంటూ తప్పులు చేసేవారు కాకుండా మంచి క్రైస్తవ జీవితాన్ని, సాక్షార్థమైన క్రైస్తవ జీవితాన్ని జీవించిన వారు వాడబారినటువంటి మహిమా కిరీటాన్ని పొందుకుంటారు అని పేతురు రాస్తూ తన పత్రికలో రాస్తూ వస్తున్నాడు. అయితే యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు మనమైతే వాడబారని మహిమా కిరీటాన్ని పొందుతున్నాం. మరి ప్రభువుని నమ్మని వారు ఏం చేస్తారు అని అంటే ఆ సమయంలో కానీ ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. చూసినట్టయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై వచనం. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం జాగ్రత్త చూసినట్టయితే ప్రభు యొక్క ప్రత్యక్షత, ప్రభు ప్రత్యక్షం అవటం ద్వారా మనకి మహిమా కిరీటాన్ని మనం పొందుకోగలుగుతున్నాం. ఈరోజు మనం ఎదురు చూస్తున్న విశ్వాస జీవితం, ఈరోజు ఎదురు చూస్తున్న క్రైస్తవ జీవితం దేనికంటే ఆ వాడబారని మహిమా కిరీటాన్ని మనం పొందుకోవటం కోసం క్రీస్తులు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొంటూ మనం ఆ వాడబారని మహిమా కిరీటం కొరకు మనం ఎదురు చూస్తున్నాం. అయితే ఈ ఉదయకాలం పడకల మించలేటుందని ప్రభు యొక్క కృపావర్తన ఉంటున్న మన జీవితాలు చూసినట్టు ప్రియులారా, మొదట మొదట మనం చూస్తున్నాం. మనమైతే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకుంటున్నాం. కానీ మరి ఇతరుల పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ మహాదినం రాకమునుపు సూర్యుడు చీకటిగాను అవుతున్నాడు.
అంటే ప్రభు ప్రత్యక్షం కాబోతున్నాడు అన్న సందర్భంలో, ఆ మహాదినం రాబోతున్నప్పుడు సూర్యుడు ఏమవుతాడు? మనం చూస్తున్నాం, చీకటిగా మారిపోతాడు. ఒకప్పుడు ఏ సూర్యుడైతే యేసు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభు వారిని చూడలేక ఆ యొక్క యెరూషలేము ఆ ప్రాంతం అంతా కటిక చీకటి గమ్ముతూ వచ్చిందో, అదే రీతిలో మరలా యేసు ప్రభు వారు వచ్చినప్పుడు, యేసు ప్రభు వారు వచ్చేటప్పుడు సూర్యుడు ఏం చేస్తాడండి? కటిక చీకటి కలిగిన వాడికి అయిపోతాడు. సూర్యుడు చీకటితో కమ్మబడిన వాడుకుంటాడు. సూర్యుడు తన ప్రకాశాన్ని ఇవ్వలేని వాడుకుంటాడు. సూర్యుడు తన వెలుగుని అనేకులకి పంచలేని వాడుకుంటాడు. సూర్యుడు తన కలిగిన వెలుగుని, తన యొక్క వెలుగుని అనేకులకి పంచలేక చీకటితో కమ్మివేసే వాడుకుంటున్నాడు. ఇది మొదటిది. కాబట్టి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనమైతే వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకుంటున్నాం. కానీ ఓ రోజు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ప్రభునందు విశ్వాసం, రక్షణ, మారుమనసు లేనటువంటి వారు ఏం చేస్తున్నారు? కటిక సూర్యుడిని చూడబోతున్నారు. రెండోదిగా అంటే కటిక చీకటి కలిగిన సూర్యుడిని రెండోదిగా చూస్తుంటది. కటిక చీకటి కలిగిన సూర్యుడిని అంటే ఈ సూర్యుడు కనపడలేదని అర్థం. రెండోదిగా చంద్రుడు రక్తమాయము అంటే రక్తముగా మారుదురు. అంటే చంద్రుడు ఏమైపోతున్నాడండి? రక్తముగా మారిపోతున్నాడు. చంద్రుడిని చూసే ప్రతి ఒక్కడూ కూడా రక్తాన్ని చూస్తున్న అనుభవంలోకి వచ్చేస్తాడు. కానీ ప్రియులారా, మనమైతే ప్రభువుని నమ్మిన మనం, రక్షణ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో విశ్వాసంగా జీవించే మనం వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకుంటాం. కానీ చంద్రుడైతే ఆ ప్రభు నమ్మనటువంటి వ్యక్తులకి సూర్యుడు రక్తముగా మారిపోతా, సూర్యుడు చీకటైపోతున్నాడు, క్షమించండి, చంద్రుడు రక్తముగా మారిపోతున్నాడు. రక్తాన్ని ఎవరైనా చూడగలుగుతారా? రక్తాన్ని ఎవరైనా తాగగలుగుతారా? రక్తాన్ని ఎవరైనా తీసుకోగలుగుతారా? లేదు. కాబట్టి చంద్రుడు రక్తముగా మారిపోతున్నాడు. రక్తం ఎలాంటిదంటే దుర్వాసన కొట్టేది. రక్తం ఎలాంటిది? దుర్వాసన కొట్టేది. ఒకరోజు చంద్రుడి దగ్గర నుంచి దుర్వాసన రాబోతుంది. ఆ దుర్వాసన మానవులు తట్టుకోలేకపోతారు. కప్పల వాసనని తట్టుకోలేక ఫరో ఈ కప్పలు నా దగ్గర నుంచి వెళ్ళిపోయేటట్టు చేయమని వేడుకుంటూ వచ్చాడు మోషేతో. నిజంగా కప్పల వాసనని తట్టుకోలేని వాడు రక్తపు యొక్క వాసనని ఎలా తట్టుకోగలుగుతాడు? ఆనాడు ఏ నది దగ్గరికి వెళ్ళిన రక్తము మరి ప్రవహిస్తున్నప్పుడు మోషే దినాల్లో మోషే ఏటి మీద మరి ఆ యొక్క కర్రను కొట్టించినప్పుడు కొట్టినప్పుడు కానీ ఆ యొక్క రక్తం ఏ ఏట్లో నీళ్ళంతా రక్తంగా మారినప్పుడు ఎక్కడ చూసినా రక్తమే, ప్రజలు తాగలేకపోయారు. ఎందుకంటే ఆ దుర్వాసన అలాంటిది. సూర్యుడు చంద్రుడు ఒకరోజు రక్తంగా మారబోతున్నాడు. ఆ దుర్వాసనని మానవుడు మానవుడు జీర్ణించుకోలేని పరిస్థితులు రాబోతున్నాయి. ఒకటి సూర్యుడి కటిక చీకటి కమ్మబోతున్న దినాలు. ఆ దినము మనకైతే మహిమా కిరీటం, కానీ ప్రజలకు దేవుని ఎరగని వారికి సూర్యుడు చీకటిగా మారుతున్నాడు. ఏం చేయాలో తెలియని స్థితిలో ప్రజలు ఉంటారు. రెండు, రక్తమయం అంటే దుర్వాసన కొడుతున్నటువంటి అనుభవం. మూడోదిగా చూడంగానే రెండు దేవుని యొక్క వాక్యం చూస్తాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం.
అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, ఆ, క్షమించండి, రెండో పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఆరు ఎనిమిది వచ్చిన కసి నేను చదువుతా. మన ప్రభు అయిన యేసు తన ప్రభావం కనపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలల్లోను జ్వాలల్లోను జ్వాలల్లో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ శ్రమ పొందుతున్న మీకు మాతో కూడా విశ్రాంతిని అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే. కానీ ఇక్కడ మూడో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఏంటి మూడో మాట అంటే అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షం కాబోతున్నాడు. కాబట్టి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమైనటువంటి అనుభవం, కాబట్టి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమవుతున్నటువంటి అనుభవం మనం చూస్తున్నాం. అగ్ని జ్వా పరలోకం నుండి అగ్ని జ్వాలల్లో ప్రత్యక్షమై, కాబట్టి దేవుడు అగ్ని జ్వాలలో ప్రత్యక్షమవబోతున్న అనుభవాన్ని తన కుమారుడికి అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆ కుమారుడు ప్రత్యక్షమైనప్పుడు సూర్యుడు కటిక చీకటి కమ్ముతున్నాడు, చంద్రుడు రక్తమయమైపోతున్నాడు. ఇంకా చూడగా అగ్ని జ్వాలలతో ఆ కుమారుడు ఈ లోకానికి వస్తున్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. అగ్ని జ్వాలలు దేనికంటే కాల్చివేయటానికి. అందుకే మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఉంది, ఆయన చేట ఆయన చేతిలో ఉంది, ఆయన పోత ఆయన పోత పోయిపోతున్నాడు. శ్రేష్టకరమైనటువంటి విత్తనాలేవో, శ్రేష్టకరమైన విత్తనాలు కానివేవో సపరేట్ చేయబోతున్నాడు. ఈ ఉదయకాలం పడకలు మించినట్టుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం ఒకరోజు అగ్ని జ్వాలలు భయంకరమైన స్థితిలో వచ్చి మానవుడికి నష్టపరచబోతున్నాయి. కాబట్టి మనమైతే నిజంగా దేవుని యందు విశ్వాస జీవితంలో, రక్షణ జీవితంలో, లోకంలోకి వెళ్ళిపోకుండా క్రైస్తవ జీవితాన్ని కాపాడుకున్న ప్రతి క్రైస్తవుడికి వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకోబోతున్నాడు. క్రైస్తవ జీవితంలో కూడా డబల్ గేములు ఆడుతూ, నాటకాలు ఆడుతూ, వేషాలు వేస్తూ, అటు లోకంలోనూ ఇటు దేవుని బిడ్డలుగా ఉంటూ డా మరి రెండు పడవల మీద ఉన్నటువంటి వారికి ఒకరోజు అగ్ని జ్వాలలు ఎదురవబోతున్నాయి. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దాం రండి. రోమాపత్రిక మొదటి అధ్యాయం, ఆ క్షమించండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన్ను పొడిచిన వారు చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఆయన ప్రత్యక్షమయ్యేటప్పుడు సూర్యుడు చీకటవబోతున్నాడు. ఆయన ప్రత్యక్షమయ్యేటప్పుడు చంద్రుడు రక్తమయమైపోతున్నాడు. ఆయన ప్రత్యక్షమయ్యేటప్పుడు అగ్ని జ్వాలల్లో అవుతున్నాడు. నాలుగోదిగా ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజలందరూ కూడా భూజ ప్రజలందరూ ఆయన పొడిచిన వారందరూ కూడా రొమ్ము కొట్టుకుంటారని బైబిల్ రాయబడుతూ వచ్చింది. అంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనను పొడిచిన వారు రొమ్ము కొట్టుకుంటారు.
ఎవరైతే ఆయన పొడిచారో, ఎవరైతే ఆయన పొడవటానికి ఇష్టపడుతూ వచ్చారో, ఎవరైతే ఆయన గాయాలు చేస్తూ వచ్చారో వారు ఒకరోజు రొమ్ము కొట్టుకోబోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ మారుమనసు బాప్తిసం పొందిన మనం ఒకసారి మన కొరకే యేసు ప్రభు వారు గాయాల పాలవుతూ వచ్చాడు. మరలా మరలా గాయాలను మనం రేపుతూ ఉంటే ఒకరోజు మనం కూడా రొమ్ము కొట్టుకోవాల్సిన దినం రాబోతుంది. అంటే గుండెలు బాదుకోవాల్సిన దినం రాబోతుంది. ఆ దినం రాకమునిపే ఏవైతే ప్రభు యొక్క గాయాలు మనం రేపుతున్నామో వాటిని సరి చేసుకుందాం. ఎందుకంటే ఆయన పొడిచిన వారందరూ రొమ్ములు బాదుకుంటారు, గుండెలు బాదుకునే దినం రాబోతుంది. కాబట్టి ఆ దినం మనకు రాకమునిపే ప్రభు నమ్మి రక్షణ మారుమనసు బాప్తిసం పొందిన మనకి ఆ భయంకరమైన జీవితం రాకమునిపే ఎక్కడ ఆయన గాయాలను మరలా లేపుతున్నామో వాటిని మరలా రేపి ఆయన గాయాల్ని మరలా మనం సరి చేసుకుందాం. ప్రభు నా తప్పు అయిపోయింది అని ఇప్పుడే సమయం ఉన్నప్పుడే, సమయం పోయిన తర్వాత మనం ఏం చేయలేం. కాబట్టి నాలుగో కోణం, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మొదటగా సూర్యుడు చీకటి అవుతాడు, చంద్రుడు రక్తమయం అవుతున్నాడు, అగ్ని జ్వాలల ప్రత్యక్ష, అగ్ని ఆయనతో పాటు రాబోతుంది. నాలుగోదిగా చూసినట్లయితే ప్రియులారా, ఆయన పొడిచిన వారు రొమ్ము కొట్టుకోబోతున్నారు. ఆయన గాయాలను పొడిచిన, ఆయన పొడిచిన వారు అంటే ఆయన గాయాలు చేసిన వారు రొమ్ము కొట్టుకోబోతున్నారు. ఓ రోజు నువ్వు నేను మరలా రక్షణ మారుమనసు బాప్తిసం పొంది కూడా ఆయన గాయాలు చేస్తుంటే ఓ రోజు మనం రొమ్ము కొట్టుకునే దినం రాబోతుంది, అది గమనిద్దాం. ఐదో విషయాన్ని చూసినట్లయితే రండి, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం. ఇదిగో ఆయన మేఘారుడే వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమును ఆయన చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయన్ను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. కాబట్టి ఇక్కడ రాయబడుతున్నటువంటి ఐదో మాట, భూజనులందరూ కూడా రొమ్ము కొట్టుకోబోతున్నారట. అంటే ప్రభువుని ఎరగనటువంటి వారు, ప్రభువుని నమ్మనటువంటి వారు. ఇప్పుడు దేవుని సువార్త చెబుతున్నా, దేవుని మాటలు చెబుతున్నా, ప్రభువుని నమ్మండి, పరలోక రాజ్యం ఉంది. ప్రభువుని నమ్మితే పరలోక రాజ్యంలో శాశ్వత రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో మనం వెళ్ళబోతున్నాం. యేసు ప్రభు మన కొరకే కలువరిశిలో ప్రాణం విడిచి చనిపోయి తిరిగి లేచాడు. ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానం ద్వారా మన పరలోకం ఉందని మనం చెప్తున్నా నేటి దినాల్లో అనేక మంది భూజనులు నమ్మలేనటువంటి వారు ఉన్నారు. వారి జీవితాలు ఒక ఇది ఒక కోణంలో మనం ధ్యానిస్తున్నాం. వారి జీవితాలు ఒకరోజు రొమ్ము కొట్టుకోబోతున్నారు. అయ్యో, ఆ దినాలు ఆ సేవకుడు చెప్పాడు, ఆ దినమున ఆ ప్రజలు చెప్పారు, ఆ దినమున ఆ దేవుని బిడ్డలు చెప్పారు, ఆ దినమున వాళ్ళు కాలి నడకతో ఎండలో మండు టెండలో వచ్చి నాకు వచ్చి సువార్తను ప్రకటించారు, నేను వినలేకపోతేనే ఆ దినాన నేను పడక మీద ఉన్నప్పుడు నాకు సువార్తను ప్రకటించారు, ఆ దినం నేను మంచంలో ఉన్నప్పుడు నాకు ప్రకటించారు, ఆ దినం నేను వ్యాధితో ఉన్నప్పుడు నాకు ప్రకటించారు, ఆ దినము నేను బలహీనతల్లో ఉన్నప్పుడు ప్రకటించారు, ఆ దినమున నేను వ్యసనాలతో ఉన్నప్పుడు ప్రకటించారు, ఆ దినమున నేను అనేకమైనటువంటి ఆ మరి అలవాటుల్లో ఉన్నప్పుడు ప్రకటించారు, ఆ దినమున అనేకమైనటువంటి చెడ్డ క్రియలు చేస్తూ చెడ్డ అలవాట్లలో ఉన్నప్పుడు చెడ్డ వ్యసనాలు కలిగినప్పుడు నాకు ప్రకటించారే, ఆ రోజు నేను వినలేకపోయానని ఒక రోజు మనం గుండెలు బాదుకునే దినాలు రాబోతున్నాయి. ఆ దినం రాకమునిపే ప్రియుడా, ఈరోజు దేవుని ఎరగ నీవైనా నేనే రక్షణ మారుమూస లేకపోతే ఈరోజు మన పాపాలు ఒప్పుకోవాలి.
దేవుని వెరిగిన నీవైనా నేనైనా కూడా మన జీవితంలో ఏ బలహీనతలు లేవో సరి చేసుకోవాలి. ఈరోజు చాలా మంది దేవుని సువార్త అంటే అవిధేయత చూపిస్తున్నారు. దేవుని మాటలు వినటానికి ఇష్టపడతలా. ఒకరోజు గుండెలో బాదుకునేటప్పుడు తెలిసిద్ది, ఆ రోజు ఆ దైవ సేవకులు చెప్పిన మాటలు ఎందుకు వినలేదు. ఈరోజు మన కుటుంబం అయినా మన పిల్లలైనా మన కుటుంబంలో మన పిల్లలు కూడా దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు, రక్షణ అనుభవం అనుభవించలేకపోతున్నారు. ఓ రోజు వాళ్ళు గుండెలు బాదుకునే దినాలు రాబోతున్నాయి. మన పిల్లలు కూడా ఒకరోజు గుండెలు బాదుకోబోతున్నారు. ఎందుకంటే మనం దేవుని రాజ్యానికి వెళ్తాం, వాడబారని మహిమా కిరీటాన్ని మనం పొందుకుంటాం. కానీ మన పిల్లలు ఒకరోజు గుండెలు బాదుకునే దినాలు రాబోతున్నాయి. అందుకే తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి దేవుని గురించి తెలియపరచాలి. ఇదిగయ్యా దేవుని రాకడ సమీపిస్తుంది, ఈ లోకం లోకంతో స్నేహం కాదు, దేవుని మాటలు విను, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడని మన పిల్లలకి కూర్చోబెట్టి మనం దేవుని వాక్యం చెప్పాలి. అప్పుడే మన పిల్లలు దేవుని రాజ్యం కొరకు సిద్ధపడితే వారు కూడా వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకుంటారు. లేకపోతే నష్టపోయే వారు ఉంటారు. అంటే నష్టం మన పిల్లలకు మనం రాకూడదంటే, మన పిల్లల క్షేమాన్ని చూసేవారుగా మనం ఉంటే, నిజంగా మన పిల్లలు మనం ప్రేమిస్తే వారికి నష్టం రాకుండా, వారు వారు రొమ్ములు బాదుకునే గుండెలు బాదుకునే నష్టం వారికి రాకూడదంటే ఇప్పుడే వారికి దేవుని వాక్యాన్ని చెప్పి దేవుని మాటలు చెప్తూ దేవుని మార్గంలో తెలియపరచండి. ఒకవేళ మీరు చెప్పలేని స్థితిలో ఉంటే ఈ వీడియో మీ పిల్లలకు చూపించండి. ఓ రోజు వాళ్ళు గుండెలు బాదుకునే దినం రాబోతుంది. వారి బలహీనతలు, వారి పొరపాట్లు, వారి అవిధేయతను బట్టి, వారి లోకంలో జీవిస్తున్న జీవితాన్ని బట్టి, చెడు స్నేహం చేయటం బట్టి, దేవుని సన్నిధిలో గడపలేక లోకంలో వాళ్ళు గడుపుతున్న జీవితాన్ని బట్టి ఓ రోజు గుండెలు బాదుకునే దినం రాబోతుంది. ఆ దినం రాకమునుపు ఈ దినమే వారి జీవితాలు సరి చేసుకోవటం కొరకై ఈరోజు మన పిల్లలకి మనం దేవుని వాక్యాన్ని నేర్పించే వారు ఉండినట్లు ప్రభు మనకి ఆ ఒకరోజు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటాన్ని మనం పొందుకోవటం మనమే కాదు, మనతో పాటు మన మన సంబంధించిన వాళ్ళందరూ కూడా వాడబారని మహిమా కిరీటాన్ని పొందుకునే వారికి ఉండటం కొరకై ఇప్పటి నుంచి అనేకుల కొరకు మనం ప్రార్థన చేయనట్లు మనం కూడా ఆ వాడబారని కిరీటాన్ని పోగొట్టుకోకుండా ఆ కిరీటాన్ని కాపాడుకునేటట్టు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యములకు నీరు కట్టి ఫలింపు చేయండి. మా జీవితాలు ఎంతో క్షేమ మేలను దయచేయమని ఈ యొక్క వాక్య వెలుగులో మీరు మాకు ఇచ్చే మహిమా కిరీటాన్ని మేము వాడబారని మహిమా కిరీటాన్ని పోగొట్టుకోకుండా కాపాడండి. మాకు తెలిసిన వారు కూడా అలా పోగొట్టుకోకుండా కాపాడండి. ఓ రోజు గుండెలు బాదుకునే రోజు, రొమ్ములు బాదుకునే రోజు, కటిక చీకటి కలిగిన రోజు, అసహ్యమైన దినం ఒకటి రాబోతుంది. సూర్యుడు ఆ చంద్రుడు రక్తమయంగా మారినప్పుడు అగ్ని జ్వాలలో దహించబోతున్న దినం ఒకటి రాబోతుంది. ఆ దినము మా మీదకు రాకమునిపే, నేడే మీరు ప్రత్యక్షం కాకమునిపే మాలో ఉన్న బలహీనతలు ఉదయకాలం పడకలు మించి రావడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాలు మేము సరి చేసుకుంటుండగా చక్కపరిచి మంచి విధానంలో మమ్మల్ని నడిపించి శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తున్నాడు.